హాయ్ అండి, welcome to Chandra Tarot Talks. అందరికీ నమస్తే అండి. I'm good, I'm positive, I'm happy, I'm healthy అండి. Thank you universe, thank you, thank you, gratitude, gratitude, gratitude. ఎప్పుడు చెప్పేదే అండి, మన చేతిలో ఉన్న సమస్యల్ని మనం సాల్వ్ చేయగలుగుతాము. మన చేతిలో లేని సమస్యల్ని మీరు నమ్ముకున్న భగవంతు మీద భారం వేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, హెల్త్ని బాగా చూసుకోండి. ఓవర్గా థింక్ చేసి డిసప్పాయింట్మెంట్ గురవద్దండి. సో కాబట్టి మోస్ట్లీ పాజిటివ్ థింకింగ్తోనే మూవ్ అవ్వండి. This is general reading అండి. 30 to 40% కానీ రీడింగ్కి సంబంధించిందంటే అది మీదే అవుతుందండి. సో రీడింగ్లో వెళ్లే ముందు మన ఛానల్ని ఇప్పటి వరకు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాల్ని సెండ్ చేయండి. మీ పార్ట్నర్ నుండి మీరు దూరమైనప్పటికీ మీ మనసేమో మీ పార్ట్నర్ చుట్టూ తిరుగుతుందా? మీ పార్ట్నర్తో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, నో కమ్యూనికేషన్ కావచ్చు, డిస్టెన్స్లో ఉన్నప్పటికీ కూడా మీ మనసు మీ పార్ట్నర్ చుట్టూ తిరుగుతుంది. ప్రతి క్షణం ఆలోచనలు మీ పార్ట్నర్ వైపే వెళ్తున్నాయి. ఎంత కాదన్నా కూడా మీ ఆలోచన మొత్తం కూడా అటువైపే వెళ్తుందా? చూద్దామండి. మీ పార్ట్నర్తో డిస్టెన్స్ ఉన్నప్పుడు కూడా మీ మనసేమో మీ పార్ట్నర్ వైపే లాగుతోంది. సో ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఏం చేయాలో తోచక మనసు బాధపడుతూ డిసప్పాయింట్మెంట్లో ఓవర్గా థింక్ చేస్తూ ఎక్కువగా మానసికంగా స్ట్రగుల్ ఫీల్ అయిపోయి చాలా బాధపడుతూ ఉన్నారు. ఒక పేషెంట్లా ఫీల్ అయిపోయారు. ఏం చేయాలో అర్థం కాక భగవంతుని మీద భారం వేసి దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నారు. ఎందుకు ఇలా అయిపోయింది నా లైఫ్, ఎందుకు ఇలా జరుగుతా అని చెప్పేసి. సో మనసులో ఈ డిసప్పాయింట్మెంట్ ఇది చూసినట్లయితే మనకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. సో ఈ మూడు కార్డ్స్ తీసుకోవడం జరుగుతుంది ఇక్కడ. So the bottom of deck చూసినట్లయితే కంప్లీట్గా మీరు ప్రజెంట్ ఇప్పుడు మీ పార్ట్నర్తో డిస్టెన్స్లో ఉండడం మీకు చాలా బాధగా ఉంది. అదే బాధతో మీరు చాలా వరకు వీక్ అయిపోయి తినకుండా ఫేస్ కూడా కనీసం మీకు పీకపోయి డిస్టెన్స్లో ఉండి చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీద ఎక్కువగా థింక్ చేస్తున్నారు. సో మీరు హాస్పిటల్లో అడ్మిట్ కాలేదు కానీ ఖచ్చితంగా మనసు మాత్రం పూర్తిగా మీకు చాలా పేషెంట్ మాత్రం ఫీల్ అయిపోయారు ఇక్కడ.
ఓవర్ థింక్ చేస్తున్నారు. మీ పార్ట్నర్తో మీకు జరిగిన సిచ్యువేషన్స్లో మీరు ఎంత హ్యాపీగా గడిపారో, మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టం, మీ మనసులో ఉన్న వ్యక్తి అంటే మీకు చాలా ఇష్టం, తను పూర్తి మీ ఆ పర్సన్ మీద మీరు ఎంత అఫెక్షన్ పెట్టినారంటే కంప్లీట్గా సర్వం వాళ్లే అనేసి మీరు బాగా థింక్ చేసి అడిక్ట్ అయిపోయారు ఇక్కడ. సో ప్రజెంట్ ఆ యొక్క సిచ్యువేషన్స్ అన్నీ గుర్తుకొచ్చి ఎక్కువగా ఆలోచిస్తూ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. మరి మీ మనసు మీ పార్ట్నర్ చుట్టూనే తిరుగుతుంది. సో మీకు కంప్లీట్గా మీ పార్ట్నర్ గురించి ఎక్కువగా థింక్ చేస్తూ మీ కోరికలన్నీ కూడా ఒక నిగ్రహంగా పెట్టుకుంటున్నారు. మనసులో ఎంత కోరుకున్నా కూడా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పైకి కనిపిస్తున్నారు అనమాట. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసినట్లయితే ఎప్పుడైనా సరే మనసులో 24 అవర్స్ కమ్యూనికేట్ చేయాలి, కమ్యూనికేట్ చేయాలి, ఎలా అయినా కలుసుకోవాలి అని ఓవర్గా థింక్ చేస్తున్నారు. దాన్ని నిగ్రహం చేస్తున్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని డిస్టెన్స్లో పెట్టారు. మీరు ఎంత కమ్యూనికేట్ చేయాలని మనసు కోరుకున్నా కూడా ఉవ్విళ్ళూరుతుంది, ఏం చేయాలో అర్థం కాలే, ఖచ్చితంగా వెళ్ళిపోవాలి నా పార్ట్నర్తో మాట్లాడిన ఫీలింగ్ ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. ఎందుకంటే డిస్టెన్స్లో పెట్టినారు, ప్రజెంట్ మీతో మాట్లాడడం లేదు. అందువల్ల మీరు ఏం చేస్తున్నారంటే దాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. కావాలన్నా కూడా మనసులో కోరుకున్న దాన్ని కంట్రోల్ చేస్తున్నారు ఇక్కడ మీరు. సో ఇక్కడ అంతేకాకుండా మీరు చూసినట్లయితే ఇక్కడ మీ పార్ట్నర్ వైపు మీరు ఎక్కువ థింక్ చేసి ఓవర్గా థింక్ చేస్తూ ఇలా జరిగిపోయింది, ఎందుకు ఇలా పరిస్థితులు ఎదురైనాయి అని ఏదో ఆలోచిస్తున్నారు. ఒకవేళ నా పార్ట్నర్ నన్ను ఖచ్చితంగా మోసం చేయాలనుకున్నారా, ఎందుకు నన్ను దూరం పెట్టారు, నేను తట్టుకోలేకపోతున్నాను అని మీ మనసు బాధపడుతుంది. చెప్పుకోలేని బాధ, ఎదుటి వాళ్ళు చెప్పుకోలేరు, చెప్పాలంటే అది చెప్పే విషయం కాదని మనసులో మనసులో కుమిలిపోతూ ఉన్నారు. ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఎలా అయినా నా పర్సన్ నాకు కావాలని ఫీల్ అవుతున్నారు. ఒక సందర్భంలో మీ మనసు చెప్తానమాట, నాతో ఇంత లాంగ్ టర్మ్ బాండింగ్ పెట్టుకొని నన్నే సర్వస్వం అని చెప్పిన వ్యక్తి ఈ రోజు నన్ను వదిలేశారు అంటే నేను మోసపోయానని మీరు ఫీల్ అవుతున్నారు. లోపల లోపలే ఎందుకు నన్ను దూరం పెట్టారు అని మీరు మీరు మోసపోయినానేమని ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కానీ నా పార్ట్నర్ అలాంటి వాళ్ళు కాదు, నాతో లాంగ్ టర్మ్ కావాలని కోరుకున్నారు తప్ప ఏదో నన్ను ఊరికేట నన్ను హ్యాపీగా గడిపేసి వెళ్ళిపోవాలన్న రకం కాదు, మాది ఒక లాంగ్ టర్మ్ బాండింగు అని మీ మనసులో మీకు స్ట్రాంగ్ ఫీలింగ్ కలుగుతుంది. ఎంత చెప్పుకున్నా సరే, ఎంత బాధపడినా సరే నా పార్ట్నర్ నన్ను మోసం చేయడు అని మీ మనసుకు మీరు చెప్పుకుంటున్నారు. ఈ రోజు బంధం కాదు ఇది, జన్మ జన్మల బంధం అంటూ మీ మనసులో మీరు చెప్పుకుంటున్నారు. పరిస్థితులు చూస్తే మేము బాగా స్టిక్ ఆన్ అయిపోయినాయి, అక్కడ స్టబాన్ అయిపోయారు, ఏం చేయలేకపోతున్నారు. మీ పార్ట్నర్ కావాలి, మీరు ఒక స్టెప్ ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఏమి చూడలేకపోతున్నారు, ఏ పని చేయలేకపోతున్నారు, డిసప్పాయింట్మెంట్గా ఉంది.
కొంతమంది అయితే మనీ పరంగా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఏం చేయలేక నిరాశతో, నిస్పృహతో బాధపడుతూ డబ్బు పరంగా కూడా చాలా వెనకబడిపోయారు. నేను కావాల్సినంత అందించాను, ఇప్పుడు నా దగ్గర మనీ లేకపోవడం నా పార్ట్నర్ని వదిలేశారా, నేను మళ్ళీ కూడా ఇస్తాను, నా పర్సన్ నా దగ్గరకు వస్తే నేను మళ్ళీ కూడా తన కష్టాలు నేను పంచుకుంటాను మనసులో ఫీల్ అవుతున్నారు. స్ట్రాంగ్గా పాజిటివ్గా ఉన్నారు. కానీ మీ పర్సన్ కోసం మీరు ఖచ్చితంగా ముందుకెళ్ళి ప్రపోజ్ చేసి మాట్లాడని మనసు కోరుకుంటూ ఉంది. నాకు రీయూనియన్ కావాలి, నేను ఇలా డిస్టెన్స్లో ఉండలేను, ఈ కమ్యూనికేట్ చేయకుండా నేను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది, నా మనసు చాలా బాధపడుతుందని మనసులో మనసులో మీరే కుమిలిపోతూ ఫీల్ అవుతూ ఎవరికి ఎక్స్ప్రెస్ చేయలేక మిమ్మల్ని అన్ని యొక్క పరిస్థితి అన్ని చుట్టుముట్టినట్టు మీకు ఫీల్ అవుతుంది అనమాట. Because of మీ పార్ట్నర్తో మీకు అంత అడిక్షన్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ అంటే మీకు అంత ఇష్టం ఉంది. ఇక్కడ తను ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా మీరు పాజిటివ్గానే తీసుకున్నారు. ఒకవేళ మీ మనీ యూజ్ చేసుకున్నా లేకపోతే మీరు ఎంతో హెల్ప్ చేస్తున్నా కూడా ఇప్పుడు మీ దగ్గర మనీ లేకపోవడం వదిలేసాను ఫీల్ అయినా కూడా తిరిగి నేను ఇస్తాను, నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, నాతో హ్యాపీగా ఉంటే చాలని ఫీల్ అవుతున్నారు. ఇంకా చెప్పాలంటే తన కష్టాలు నేను పంచుకుంటాను, తనకి ఏ కష్టం వచ్చి నేను పంచుకుంటాను, హెల్ప్ చేస్తాను అన్న మైండ్ సెట్లోనే ఉన్నారు. నాతో ఉంటే చాలు అని ఒక మైండ్ సెట్లో మీ మనసు మీ పార్ట్నర్ వైపు పరిగెడతాంది, కమ్యూనికేట్ చేయాలని కోరుకుంటాంది. నాకు రీయూనియన్ కావాలి, ముందు ఎలా అయితే ఉన్నానో మళ్ళీ నాకు ఆ పరిస్థితులు కావాలి, అవే నేను హ్యాపీగా ఉన్నాను అనేసి మీలో మీరు కుమిలిపోతున్నారు, బాధపడుతున్నారు. దాన్ని ఎవరికి ఎక్స్ప్రెస్ చేయకుండా చాలా నిగ్రహంగా బ్యాలెన్స్ చేసుకుంటూ పరిస్థితులకు మూవ్ అవుతున్నారు. కానీ మనసులో అయితే చాలా ఒక రకమైన పేషెంట్. మీకు ఎన్ని ఇబ్బందులైన వాతావరణం ఆఫీసులో కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎవరి ముందు మీరు ఎక్స్ప్రెస్ చేయకుండా మీ లోపల లోపల ఇవన్నీ ఫీల్ అవుతూ చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. సో మీ పార్ట్నర్ అంటే మీకు ఎంత ఇష్టమో కనిపిస్తూ ఉంది. అట్ the same time ఇంకా మీ పార్ట్నర్ మీకు డిస్టెన్స్లో పెట్టడానికి, డిస్టెన్స్ అయినప్పటి నుంచి మీ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి, కావాలి కావాలని కోరుకున్నారు. అట్ the same time me partner కూడా మనసులో ఇలానే ఫీల్ అవుతున్నారా? వారి యొక్క మనసులో కూడా మీ మీద ఇంత ఇంటెన్షన్ ఉందా? లోపల ఎంత ఫీలింగ్ ఉందా? చూద్దామండి. మీ మనసులో అయితే ఎన్ని పరిస్థితులు కష్టమైనా కూడా ఎంత ఇబ్బంది అయినా సరే మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అట్ the same time వారి యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? మీ మనసులో ఉన్న వ్యక్తి యొక్క, పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళు కూడా ఇలానే ఆలోచిస్తున్నారా? బాధపడుతున్నారా? మీరు కావాలని కోరుకుంటున్నారా?
చూద్దామండి. So the bottom of deck is Queen of Wands. So వాళ్ళు కూడా మనస్ఫూర్తిగానే లవ్ చేశారు, ఇష్టపడ్డారు, ప్రేమతోనే ఉన్నారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని దూరం పెట్టున్నారు. వాళ్ళ మనసులో ఏమని ఫీల్ అవుతున్నారు, ఎలా ఉంది, ఆ విషయాన్ని కూడా చూద్దామండి. మీ పార్ట్నర్ కూడా బాటమ్ ఆఫ్ డెక్ చూసినట్టయితే ఇక్కడ మీ పర్సన్తో మీరు చాలా, that means మీ మనసులో ఉన్న వ్యక్తి కూడా మిమ్మల్ని అలానే ఇష్టపడ్డారు. మీరు పక్కనున్నంత వరకు తను చాలా వరకు విజయాలు సాధించారు, హ్యాపీగా గడిపారు, ఏ పని చేసినా సక్సెస్ ఉండేది, అటువంటి ఫీలింగ్లోనే ఫీల్ అవుతున్నారు. కానీ ఇప్పుడు మీ మధ్య ఉన్న బాండింగ్లో the death card వచ్చింది. కానీ దీని మీనింగ్ ఇక్కడ డెత్ కాదండి, రీబర్త్ కావడం కోసం కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీతో మళ్ళీ ఇదే సిచ్యువేషన్ కావాలి, రీబర్త్ కావాలి అని కోరుకుంటున్నారు. కానీ పరిస్థితులు ఏమో పూర్తిగా క్లోజ్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. వాళ్ళ యొక్క మనసులో ఏమని ఫీల్ అవుతున్నారో చూద్దామండి ఇక్కడ మనము. సో మీ మనసులో ఉన్న వ్యక్తి సేమ్ టు సేమ్, ఇంతకుముందు బాటమ్ ఆఫ్ డెక్ లో మీకు ఇదే వచ్చింది, మీ మనసులో ఉన్న వ్యక్తి కూడా ఇదే వచ్చింది. వాళ్ళు కూడా ఇలానే డిసప్పాయింట్ అయిపోయి ఫేస్ లో గ్లో లేకుండా, ఏ పని చేయాలని ఇంట్రెస్ట్ లేకుండా ఫీల్ అవుతున్నారు, మానసికంగా స్ట్రగుల్ అవుతున్నారు, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, నిరాశతో ఉన్నారు, మానసికంగా దేవుని ప్రార్థిస్తున్నారు, ఏం చేయాలో తోచలేక ఇలా బాధపడుతూ ఉన్నారండి. కానీ లోపల ఖచ్చితంగా ఎంత ప్రేమ ఉన్నా కూడా బయటికి చూపించటం లేదు, కంప్లీట్ గా దాన్ని క్లోజ్ చేశారు. మీ మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా మీ నుంచి డిస్టెన్స్ లో వెళ్ళినప్పటి నుంచి ఆ ప్రేమని బయట పెట్టకుండా లోపల లోపలే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ మధ్య వచ్చిన ఒక చిన్న బాండింగ్ లో చిన్న బ్రేకప్ కనిపిస్తుంది. డిస్టెన్స్ లో వెళ్ళడానికి గల బ్రేకప్ కండిషనల్ని తలుచుకుంటూ తలుచుకుంటూ బాధపడుతున్నారు. అయినా కూడా దాన్ని పాజిటివ్ గానే తీసుకుంటున్నారు. మీతో గడిపిన కాలంలో మీతో సెలబ్రేట్ చేసిన మీకు వచ్చింది same to same bottom of deck లో మీకు సెలబ్రేషన్ కార్డు వచ్చింది. సో మీతో ఒక లాంగ్ టర్మ్ బాండింగ్ కావాలి, ఇలానే కొనసాగించాలని తనకి ఉండింది మనసులో. ఇలాంటి పరిస్థితులు, ఇట్లాంటి బ్రేకప్ కండిషన్ వస్తుంది తను ఊహించలేదు. కానీ ఇప్పుడు ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడానికి ముందుకు రావటం లేదు. Because of లోపల ఉంది, దాచిపెట్టినట్టు పెట్టుకున్నారు తప్ప బయట ఎక్స్ప్రెస్ చేయటం లేదు. తనలో తను కుమిలిపోతున్నారు. తను కూడా ఖచ్చితంగా మనిషి పూర్తిగా తగ్గారు ఇక్కడ. Because of over thinking చేసి తన మొహంలో కూడా గ్లో తగ్గడం కానీ ఫీల్ అవడం కానీ ఎక్కువ అవడం వల్ల తను ముందున్నంత ఉత్సాహంగా మీకు కనిపించడం లేదు. సో తన మనసులో కూడా ఇదే ఫీలింగ్, ఇంతకుముందు నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు ఈ విధంగా లేను అని లోపల లోపల కుమిలిపోతున్నారు. బయట ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, చెప్పడానికి కూడా తను ఇష్టపడటం లేదు. ఎందుకంటే తను ఒక మంచి స్థాయిలో ఉన్నారు, తను ఏం చేసినా కూడా అందరూ యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయకూడదని చెప్పి ఒక థింకింగ్ లో కూడా ఉన్నారు ఇక్కడ మీ పార్ట్నర్, ఇక్కడ మనసులో ఉన్న వ్యక్తి. సో ప్రజెంట్ తను చేసిన పనికి ఇంత జరిగింది, తిరిగి నాకేమన్నా రీయూనియన్ అయ్యే అవకాశం ఉందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మనీ పరంగా కూడా నాకు ఇంత మనీ ఇచ్చింది, నేను ఎందుకు దూరం పెట్టాను, తిరిగి రీయూనియన్ చేసుకోలేకపోతున్నాను అని బాధపడుతూ ఉన్నారు. లేదంటే మీరు మీ పార్ట్నర్కి బిజినెస్లో కావచ్చు, కష్టంలో ఉన్నప్పుడు కావచ్చు, మంచి సలహా ఇచ్చి గ్రోత్ తీసుకోవచ్చారు. అలాంటప్పుడు ఇప్పుడు నా పర్సన్ నా పక్కన లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. తను నా పక్కన ఉన్నప్పుడు నేను చాలా గ్రో చేశాను, ఇప్పుడు నాకు అంత లాభం రావటం లేదు, తను దూరం అవడం వల్ల నాకు ఇంత బాధగా ఉంది అని కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూసినట్టయితే తన మనసు ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలన్నా పాజిటివ్గానే ఉన్నారు. తన ఫ్యామిలీకి ఏం కావాలో చూస్తున్నారు ఇక్కడ. అయినప్పటికీ కూడా తనకి ఒక తృప్తి అనేది లేదు. ఇంట్లో అన్ని ఫెసిలిటీస్ అన్నీ ఉన్నప్పటికీ కూడా తన తృప్తి లేదు. తనకంటూ ఒక బాధ, తనకి తెలుసు ఏం చేయాలో, మంచి చెడు అన్నీ తెలుసు. ఎందుకంటే తను ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి. సో అటువంటి వ్యక్తి ఇలా చేయడం అనేది తనకు ఒక ఫీలింగ్ ఉన్నప్పటికీ కూడా మీ బాండింగ్లోనే తను హ్యాపీగా ఉన్నారని ఫీల్ అవుతున్నారు. కానీ ఏం చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అర్థం కాక తను సాటిస్ఫాక్షన్ లేకుండా మూవ్ అవుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో తనకి మనీ కూడా అంత ఎక్కువగా లేకపోవడం అనేది కొంచెం బాధగా ఉంది. మీతో ఉన్నప్పుడు అన్ని విధాలుగా పాజిటివ్గా అన్ని మూవ్ అయినాయి, ఇప్పుడు అంత పాజిటివ్నెస్ కనిపించలేసి లోపల లోపలే కుమిలిపోతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఏం చేయాలో తోచడం లేదు. వాళ్ళు కూడా మీతో గడిపిన కాలం గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి మీకెంత ఇంటెన్షన్ ఉందో అదేవిధంగా వాళ్ళకి ఇంటెన్షన్ ఉంది, కానీ కలవలేకపోతున్నారు. పరిస్థితులు వాళ్ళకి అనుకూలంగా లేవు అన్న విషయాన్ని మీకు ఇక్కడ కనిపిస్తుందండి. సో ఎలానే మీ మనసు ఎలా అయితే మీ పర్సన్ వైపు కోరుకుంటుందో అలానే మీ పర్సన్ కూడా మీ వైపే కోరుకుంటూ ఉన్నారు. లోపల లోపల బాధపడుతున్నారు, బయట ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. సో ఇంత ఇష్టం ఉన్నప్పుడు బయట ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా. మేబీ మీ ఇద్దరు, that means మీరు మీ మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు, మీతో కమ్యూనికేట్ చేసే వ్యక్తి దూరంగా ఉండడం వల్ల మీ మనసు ఇంత బాధపడతాను కాబట్టి ఫర్దర్గా ఫ్యూచర్లో మీకు ఏదైనా ఒక అవకాశం ఉందా కలుసుకోవడానికి, యూనివర్స్ మీకు ఏదైనా ఒక అవకాశం కల్పి, ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు మిమ్మల్ని పూర్తిగా దూరం చేస్తున్నాయి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అయితే తిరిగి మీరు కలుసుకోవడానికి కాలం ఏమైనా సహకరిస్తుందా, యూనివర్స్ ఏమైనా సహాయం చేస్తుందా చూద్దామండి. ఎందుకంటే మీరు మూవ్ అవడానికి పరిస్థితులు ఇక్కడ సహకరించడం లేదు కాబట్టి ఆ భగవంతుడే మీకు ఏదైనా ఒక అవకాశం ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయా? జెన్యున్ గా ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నారు కాబట్టి మీ ప్రేమ నిజమైనప్పుడు, మీ రిలేషన్షిప్ కరెక్ట్ గా స్ట్రాంగ్ అయినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ యూనివర్స్ అనేది ఒక ఆపర్చునిటీ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. సో అటువంటి అవకాశాలు ఎవరికైతే జెన్యున్ లవ్ లో ఉంటారో, ఒక ఖచ్చితమైన రిలేషన్ ఉండేవాళ్ళు, మీకు రిలేషన్షిప్ లో మీకు తిరిగి ఒక అవకాశాలు వచ్చేదానికి యూనివర్స్ ఏమైనా కల్పించేదానికి ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అన్న విషయాన్ని కూడా క్లారిఫై చేసుకుందామండి. సో షూర్ అండి, మీ పర్సన్తో మీరు ఎలా ఈ ఇంటెన్షన్స్లో ఇక్కడ మీ మనసు ఎలా అయితే కోరుకుంటుందో అలానే మీకు మీ మనసులో కూడా మీ పార్ట్నర్ మనసులో ఇవే ఫీలింగ్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు ఈ డిస్టెన్స్ను పోగొట్టి మీకు ప్రపోజ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మీ ఒంటరి జీవితానికి ప్రపోజల్ చేయడానికి పాజిటివ్ థింకింగ్గా మీకు వచ్చింది. బాటమ్ ఆఫ్ డెక్ చూసినట్టయితే మీకు ప్రపోజల్ ఇచ్చే అవకాశం ఉంది, మాట్లాడే అవకాశం ఉంది, కమ్యూనికేట్ చేసే అవకాశం కనిపిస్తుంది. తిరిగి మీ పార్ట్నర్తో ఒక సిచ్యువేషన్ మీకు ఇవ్వడానికి, ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంది. మీరు దూరంలో ఉన్నారు, మీ మధ్య బ్రేకప్ కండిషన్ జరిగింది, మీకు ఎందుకు జరిగిందో క్లారిఫై కావటం లేదు. కానీ ఆ భగవంతుని మీరు నమ్ముకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు తిరిగి కలుసుకోవడానికి, మాట్లాడడానికి ఒక అవకాశం అయితే, ఆపర్చునిటీ అయితే మీకు ఇస్తుంది యూనివర్స్ అనేది. మీకు ఖచ్చితంగా మీ రిలేషన్షిప్లో స్ట్రాంగ్నెస్, ఈ బ్రేకింగ్ జరిగింది, మీరు ఎంత బ్రేక్ అయినా మీ మధ్య బాండింగ్ గట్టిగా ఉంది. ఇక్కడ మీరు డిస్టెన్స్లో ఉన్నప్పటికీ, దూరంగా ఉన్నప్పటికీ కూడా this is the tower card అండి. టవర్ కార్డులో మీకు ఏదో అనుకోని సంఘటనలో విడిపోవడం జరిగింది. సో యూనివర్స్ చెప్తాను మీకు ఇక్కడ, దానికి నో క్లారిఫికేషన్. కానీ మీ మధ్య ఉన్న బాండింగ్ ఎలా ఉంటే స్ట్రాంగ్గా ఉంది. కింద బాండింగ్ ఎలా ఉందంటే, ఆ మొదలు ఎలా ఉందంటే చాలా స్ట్రాంగ్గా ఉందంటే మీ ప్రేమ అంత స్ట్రాంగ్గా ఉందని అర్థం అనమాట ఇక్కడ. కాబట్టే మీరు ఒక చిన్న అన్ఫార్చునేట్ విడిపోయినప్పటికీ కూడా, కారణం లేకుండా విడిపోయినా, దూరంగా ఉన్నప్పటికీ కూడా తిరిగి మీకు కలుసుకునే అవకాశాలు ఉన్నాయి, కల్పిస్తుంది. సో ఒక న్యూ బిగినింగ్ ఇవ్వడానికి అవకాశాలు మీకు ఉన్నాయనేసి యూనివర్స్ చూపిస్తుందండి. సో కాబట్టి మోస్ట్లీ మీకు ఎవరైతే జెన్యూన్ లవ్లో ఉన్నారో, జెన్యూన్ రిలేషన్షిప్లో ఉన్నారో, స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారో, ఒకరినొకరు కోరుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా తిరిగి కాలమే మీకు సమ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి అవకాశం ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయని మనకు కనిపిస్తుందండి. సో ఈ రీడింగ్ కానీ మీకు resonate అయితే కమెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.